హాయ్ అండి అందరికీ హ్యాపీ దివాళీ. ఇదిగోండి మా లక్ష్మీదేవి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మంచిగా సుఖ సంతోషాలు వెలుగులు నింపాలి అని అయితే మేమైతే కోరుకుంటున్నాం. ఓకేనా? అందరికీ పేరు పేరున హ్యాపీ దివాళీ. ఓకేనా? ఇప్పుడైతే మొత్తం మీద అయితే పూజ అయితే అయిపోయింది. ఇగోండి ఇదే మాది మొత్తం ఒకటే గది, అందుకనే మొత్తం ఒక దగ్గరే ఉంటాయి పూజ చేసుకునేది మొత్తం. ఇగో కిచెను మొత్తం అయితే మొత్తం ఒక దగ్గరే. ఓకేనా? ఇగో ఇగోండి ఇంకేమైతే ఇక్కడ కూర్చుంది. హాయ్. ఇగో వీళ్ళంతా పిల్లలు పక్కన వాళ్ళు.
అది వదిలే తల్లి, నీ హ్యాండ్ బ్యాగ్ తెచ్చుకోపో, తీసుకోదులే, నువ్వేం లావక్కర్లేదు.
హలో హలో,
చిన్న పాప బా, దానికి దాని హ్యాండ్ బ్యాగ్, దానికి హ్యాండ్ బ్యాగ్.
ఏం చేస్తున్నావురా? హలో హలో, ఏం చేస్తున్నావు? ఆమె తింటున్నావా? అంతే. నువ్వేం చేస్తున్నావురా? నీ బ్యాగ్ ఏది? బ్యాగ్ ఏది? నీ బ్యాగ్ ఏది? నీ బ్యాగ్ బ్యాగ్ బ్యాగ్
టైలు చినిగింది అనుకో, నిన్ను లేపెట్టేస్తా.
అక్కడ నవ్వుతుండు. ఇగోండి ప్రసాదాలు తినేస్తున్నారు. ఇక తెల్లారింది. అందరికీ హ్యాపీ దివాళీ. ఇగోండి
హ్యాపీ దీపావళి శుభాకాంక్షలు.
కొంచెం గట్టిగా చెప్పమ్మా.
ఆకలి అవుతుందా కూరన్నా?
అగోండి ఆకలి అవుతుందంట అప్పుడే. చూడు. హలో,
ఇది కంచు,
ఇటు చూడురా. అరే అరే బడ్డు, అటు అక్కడే ఉండి అక్కడే ఉండి బాబు కాడు ఉండి.
ఇది కంచుతో ఫోటో దిగుతున్నా. కంచు ఆయన కంచుని రెడీ చేయమంటేనేమో వాళ్ళమ్మ ఇల్లు కడుగుతుంది, అన్ని కడుగుతుంది.
కంచు కంచు, వీడి పేరు కంచు.
కంచు కాదు కంచు, ఏ కాంచు,
ఏకాంక్ష అంట. అందరూ ఈయన కంచు కంచు అంటారు.
ఏ కాంచు, కంచు ఏందే, ఏ కాంచు.
కంచు. ఓకే అండి, దీపావళి పూజలు అయితే అయిపోయినాయి. నేను రాత్రి కొన్ని క్రాకర్స్ అయితే తెచ్చాను. ఎందుకంటే ఈ పెద్ద పెద్ద తెస్తా వీళ్ళు దడుచుకుంటున్నారు పిల్లగాళ్ళు అందరూ. మా ఇంటి పక్కన అందరూ చిన్నపిల్లలే ఉన్నారు కాబట్టి కొంచెం దడుచుకుంటున్నారు. ఇదిగోండి ఇవైతే తీసుకొని వచ్చాను. జస్ట్ దీపావళికి ఏదో ఒకటి కాల్చాలి కదా, అందుకని. ఇదిగోండి ఇవి బెలూన్స్ టైప్ ఉంటాయి కదా ఇవి అవి ఇవి బెలూన్స్ టైప్ ఉంటాయండి, ఈ కవర్లో ఉన్నాయి. ఇవి ఎట్లా వెలిగిస్తే పైకి వెళ్తాయి అంట. ఏమో కింద కొడతారు కదా అవి. ఇదిగోండి ఇవి పాము బిళ్ళలు, ఇవి పాము బిళ్ళలు. ఇంకా ఇదిగోండి ఈ కాకర పువ్వులే, ఇవి కాకర పువ్వులు. ఇంకా ఇదిగోండి ఇవి ఇవి మతాబులు. మొత్తానికైతే సౌండ్ రాకుండా తీసుకున్నా. ఇదిగోండి ఇవి చిన్నవి ఉంటాయి కదా, ఈ నేలకేసి కొడతా ఉంటారు కదా అవి. ఇవి అందరికీ తెలుసు, కిరాణా కొట్లలో కూడా అమ్ముతున్నారు ఇవి. ఇది ఒకటి వచ్చేసి పది రూపాయలంట. కొంచెం బాంబులు అయితే రేటే ఉన్నాయి కొంచెం మొత్తానికైతే. వాళ్ళు మా మావాడు ఉన్నాడు ఒకటి తెలిసినోడు, కొంచెం తక్కువకే ఇచ్చిండు మాకైతే. ఇదిగోండి ఇవి కొన్ని అయితే కొంచెం సౌండ్ వచ్చే అయితే తీసుకోవాలి, ఎందుకంటే నాకు అయ్యే ఎక్కువ. గ్రీన్ కలర్ తాడు బాంబులు ఉంటాయి కదా, అవి నా ఫేవరెట్, అయ్యే తీసుకుంటా నేను. ఇదిగోండి అందరికైతే మీరు క్రాకర్స్ కొన్నారా బ్రో? మీరు కొంటే అవి ఏ ప్రైస్ ఎంత రేట్లో కొన్నారు చెప్పండి. నేనైతే మొత్తం అయితే టూ త్రీ హండ్రెడ్లో కొనేసాను ఇంత మటుకి, త్రీ హండ్రెడ్ అయినాయి. తాడు బాంబు ఇది. దీన్ని ఎట్ట పేల్చాలో తేలక నేనేం చేశానంటే, ఇది రెండు పక్కల తాడు ఉంది కదా, దీన్ని నిన్న ఒక అగ్గిపెట్టి మొత్తం కాల్చాను నేను దీనికోసం.
మంచినీళ్ళు తాగుతావా?
ఎట్ట కాల్చాలో అర్థం కాక అగ్గిపెట్టి మొత్తం వెలిగించి అటుపక్క ఒత్తి ఇటుపక్క అటుపక్క ఇటుపక్క కాల్చుకుంటూ కాల్చుకుంటూ మొత్తం కాల్చాను. కానీ అది మాత్రం పేలట్లే. అది ఏందా అని చెప్పి నేను చూస్తే అది అట్ట కాదంట పేల్చేది. అది దాని తగ్గిపెడితే పనే ఉండదు, అది జస్ట్ దారం అటు ఇటు పట్టుకొని తీయాలంట. అటు ఇటు గుంజి అమ్మో బాంబు, అమ్మో బాంబు, ఒక bomb, go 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 bomb, అమ్మో అమ్మో. ఇగోండి ఇది ఇప్పుడు ఇది చూడండి, బాంబు కాలితే ఎట్లా అదురుకుంటుందో.
హాయ్ అండి, అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఎలా అయితే పొద్దున్నే పూజ అయిపోయింది. నిన్న ఈ సామాన్లు అన్నీ తీసి కడిగి ఇల్లు దులిపి ఇల్లు కడిగేసరికి మొత్తం టైం అయింది. ఇక తొమ్మిది తొమ్మిదిన్నరకి ఎనిమిదింటికి ఏమో బయటికి పోయినా, తొమ్మిది అయింది వచ్చేసరికి. తొమ్మిదింటికి ఒక ముద్ద అన్నం తిని ఇక అట్లనే పన్నెండున్నర దాకా అట్లనే కూర్చొని, ఇక పన్నెండున్నర కాడి నుంచి ఫోటోలు తుడుచుకొని ఇల్లు తుడుచుకొని మళ్ళీ ఇల్లు తుడిచి ఇక అన్నీ బట్టలు ఉతికి గిన్నెలు తోమి మళ్ళీ స్నానం చేసి ఆ గడపలకు పసుపు రాసి బొట్టు పెట్టి మొత్తం అయ్యేసరికి ఈ టైం అయింది, పది అయింది. పూజ అయ్యేసరికి పది అయింది. ఇప్పుడు బియ్యం ఒకటే, అన్నం ఒకటే ఉడికింది. కూరగాయలు కోసి కూరగాయలు కడిగి కూర వండాల.
కూర వండాలా, ఇంకా అయిపోయింది పని మొత్తం. అదే కూర వండితే అయిపోయింది.
మరి ఈ మిగిలిన పూలు ఏం చేస్తే ఇక్కడైతే మొత్తం నిండిపోయింది, అందరికి పెట్టేసింది.
పరమాన్నం వండిన పెట్టేసా. ఇక సాయంత్రం దీపం పెడతాగా, అప్పుడు పనికొస్తాయి ఇక.
ఇవా
సాయంత్రం పెడతా. ఫ్రిడ్జ్లో పెట్టను నేను దేవుడికి పెట్టే పూలు.
ఎందుకు పెట్ట ఫ్రిడ్జ్లో?
ఫ్రిడ్జ్లో పెట్టినే దేవుడికి పెట్టకూడదంట. అందుకే ఇక
వై, దేనికి ఒక రీజన్ ఉంటుంది.
ఒక రీజన్ అంటే మనం ఫ్రిడ్జ్లో అన్నీ పెడతాం. ఇప్పుడు కోడిగుడ్లు పెడతాం, చికెన్ పెడతాం, అన్నీ పెడతాం. అట్లా పెట్టిన దాంట్లో ఫ్రిడ్జ్లో పెట్టకూడదు అంటారు మరి, నాకైతే చెప్పారు. అందుకే ఇక నేను అప్పటి నుంచి ఫ్రిడ్జ్లో పెట్టను. ఒక క్లాత్ ఇట్టనే తడిపేసి ఒక బుట్టలో పెట్టి ఎల్లబెట్టి ఇక కప్పేస్తా, చల్లగా ఉంటాయి అవి. ఇక నేనైతే ఇది కొత్తది కొన్నా. ఇక ప్రమిద ఇది మొత్తం సెట్ అనమాట. ఇంకా కింద ఇట్లా వస్తుంది కదా.
అట్నే ఉంచు చూడు. ఆగు, కొంచెం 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 వంగు.
ఇవన్నీ ఇక్కడ ప్రమిద. ఈయన జిగిసే షూటింగ్కి మనుషులు సత్తారు ఇక ఆకలేసి.
ఇది కూడా పెట్టేస్తలే చెప్పు.
షూటింగ్ ఏయ్ పెట్టకు. ఇది అయితే ప్రమిద, ఇలా నూనె పోసి ఒత్తేసి ఇది ఉందిగా, ఇది ఇట్లా పెట్టడమే. ఇది హండ్రెడ్ రూపీస్ పడింది, హండ్రెడ్ రూపీస్ పడింది ఇది.
ఇటు చూసుకుంటూ మాట్లాడు. హండ్రెడ్ కాదుగా, యాభై రూపాయలేగా.
చెప్పేది మొత్తం చెప్పనిస్తావా? ఫస్ట్ అయితే హండ్రెడ్ రూపీస్ చెప్పిండు తీసుకునేటప్పుడు, అయితే యాభైకి అడిగితే యాభైకి ఇచ్చిండు. బాగుందని తీసుకున్నా. కార్తీక మాసంలో తులసమ్మ కాడ పెడతా, ఒకే ఒక్క రోజు పెడతా, సంవత్సరానికి ఒకసారి పెడతా ఇది.
ఎందుకు
కార్తీక మాసంలోనే ఒక్కరోజు, అది కూడా.
మరి ఒక్కరోజు దాన్ని దాన్ని కాపాడటానికే సరిపోద్ది టైం అంతా.
అవును.
ఓకేనా? ఇగో ఇప్పుడైతే ఇగోండి పక్కన వీడు ఇంకొకడు మా ఇంటి పక్కన పిల్లగాడు, వాడి పేరు కంచు.
ఇంకిద్దరు పిల్లగాడు కంచు కం ఏ కాంక్ష ఏ కాంక్ష
అదే ఏదో ఒక కంచు.
ఏ కాంక్ష
చూడమ్మా, ఏ కాంచ్ ఏ కాంచ్
ఏ కాంక్ష అటు చూడు, ఇటు చూడు,
ఇటు చూడండి రా. అరే ఇటు చూడరా, అరే పట్టు ఇటు చూడు అంచు. అరే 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 కంచు ఇటు చూడు.
అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు.
అదే కంచు కంచు చూడు, అటు చూస్తుండ కంచు కంచు.
కంచి కాదు, ఏ కాంక్ష. అమరుడు మాడాడండమాడు మాడాగడ.
ఇగోండి ఇప్పుడైతే ఇగో ఈ తాడు బొమ్మ ఉంది కదా, ఇప్పుడైతే ఇది మనం కాలుద్దాం. ఇది దీనికి ఎల్ల ఎల్ల రియాక్ ఇక ఏమైతే నిద్ర వచ్చేసింది, ఏడుస్తుంది. ఆగు అరకు, నిద్ర వచ్చేసింది, ఏడుస్తుంది. ఇప్పుడు దీన్ని అయితే కాల్చి చూద్దాం, ఇలా రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం.
ఇదిగోండి ఈ బాంబు. ఇప్పుడు నా ఫోన్లో, నా చేతిలో ఫోన్ ఉంది కాబట్టి నేను వీడియో తీద్దాం అని చెప్పి దీన్ని ఎట్ట పేల్చాలంటే ఇక రెండు పక్కల ఈ తాడు గిట్ట కట్టేసాను, నా బండికి కట్టాను. దీన్ని ఇట్ట పట్టుకొని ఇదిగోండి పేలిపోయింది. ఇక అంతే, జస్ట్ ఇట్ట గుంజటం. ఇదే నాకు అర్థం కాక నిన్నటి నుంచి నేను అగ్గిపెట్టి అటు ఇటు పెట్టి మొత్తం కాలుస్తూ ఉన్నాను. జస్ట్ అటుపక్క ఇటు పట్టుకొని రెండు చేతులతో పట్టుకొని గుంజితే సౌండ్ వస్తుంది టప్ అని. ఓకే అండి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ అయితే హ్యాపీ diwali. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున సుఖ సంతోషాలు, వెలుగులు, మీ జీవితాలు వెలుగులు నింపాలని అయితే ఆ లక్ష్మీదేవిని అయితే మేమైతే కోరుకుంటున్నాం. ఓకేనా? మనం కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే కొంచెం సబ్స్క్రైబ్ చేయండి బ్రో, ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లనే మీ మీ మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీ ఫ్రెండ్స్కి కూడా కొంచెం షేర్ చేయండి. ఎందుకంటే మన వీడియోస్ వల్గర్గా బూతులు అట్లాంటివి అయితే ఉండవు, చాలా మంచిగా ఫ్యామిలీ టైప్ ఉంటాయి ఎంటర్టైన్మెంట్ తోటి. ఓకేనా? లైక్ చేయండి. మీకు మా వీడియోస్ ఎట్లా ఉందనేది కూడా కొంచెం కామెంట్ చేస్తే మేము దాన్ని బట్టి నెక్స్ట్ వీడియో ఫర్దర్గా ఎట్లా తీయాలి, ఏం చేయాలి అనేది కూడా నేను క్లియర్గా మేము నేర్చుకుంటాం మీరు ఇచ్చే సజెషన్ తోటి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you for watching. Bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.